నమస్తే, ఎం NEWS కు స్వాగతం. గత YCP పాలనలో బి కొత్తూరు గ్రామం డ్వాక్రా సంఘాలకు సంబంధించి పద్నాలుగు కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ డ్వాక్రా సంఘాలకు సంబంధించి వందల కోట్లు భారీ అవినీతి జరిగి ఉండొచ్చని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సంచలన ఆరోపణలు చేశారు. తమకు న్యాయం జరిపించమని పిఠాపురం టీడీపీ కార్యాలయానికి వచ్చిన బాధితులతో కలిసి వర్మ మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు తెలిపారు. డ్వాక్రా సంఘాల ద్వారా ఏ విధమైన రుణాలు పొందకపోయినా రుణాలు చెల్లించాలంటూ బ్యాంకులు పంపిన నోటీసులను బాధితులు మాజీ ఎమ్మెల్యే వర్మకు మీడియాకు చూపించారు. ఈ సందర్భంగా బాధితులు పలువురు తమకు జరిగిన అన్యాయంపై మీడియాకు చెప్పుకొని వాపోయారు. దీనిపై వర్మ మాట్లాడుతూ వైఎస్ జగన్ పాలనలో ఈ భారీ అవినీతి తతంగం రాష్ట్ర వ్యాప్తంగా జరిగి ఉంటుందని అనుమానం వ్యక్తం చేశారు. దీనిపై సిఐడి విజిలెన్స్ ఎంక్వైరీ జరిపించి నిగ్గు తేల్చాలని, బాధితులైన పేదలను కాపాడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో దుడ్డు నాగు, సామిరెడ్డి అప్పలరాజు, పిల్లి చిన్న తదితరులు పాల్గొన్నారు.
నేను అసలు డ్వాక్రాలోనే లేదండి, డ్వాక్రా లేదని కేసు కూడా పెట్టామండి మేము.
అవన్నీ క్లియర్ కానీ చెప్పు.
కేసు కేసు పెట్టాక తర్వాత అసలు డ్వాక్రా ఇవ్వలేదండి. ఇది ఐదు లక్షలు అప్పు ఉందనేసి నోటీసులు ఇచ్చారండి.
మీ పేరేం పేరండి?
మరి అండి వేడిది మరి అండి
ఆ బ్యాంక్లో నీకు అకౌంట్ ఉందమ్మా?
లేదండి, మాకు డ్వాక్రాయే లేదని కేసు పెట్టామండి మేము. ఆ గొడవ అయితే కేసు పెట్టింది ఆవిడే అండి. పెడితే అక్కడ కేసు పోలీస్ స్టేషన్లో కేసు కూడా వేసాక డ్వాక్రా అసలు మీకు ఇవ్వద్దన్నారు ప్రెసిడెంట్ గారు అన్నదండి.
అప్పుడు ఏ జగన్మోహన్ రెడ్డి YCP ప్రభుత్వంలో డ్వాక్రాలకు సంబంధించి రెండు వేల కోట్లు డబ్బులు డైవర్షన్ చేశాడు. అది పక్క పెడదాం. ఇప్పుడు మీరు అందరూ చూశారు బాధితుల పరిస్థితి. ఇంకా స్టేట్మెంట్ ఉంది, ఒక్కొక్కటి పేరున ఆరు, నాలుగు, ఐదు, మూడు, రెండు, ఇలా పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు, ఈ విధంగా బీ కొత్తూరు గ్రామంలో పద్నాలుగు కోట్ల రూపాయలు ఒక గ్రామంలో అవినీతి జరిగింది. ఇది ఏ పీరియడ్ అంటే రెండు వేల ఇరవై నుంచి ఇరవై రెండు మధ్యన జరిగింది. వైఎస్ఆర్ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పరిపాలించింది. ఆ ప్రభుత్వంలో జరిగింది. ఎవరికీ తెలియకుండా ఎనిమిది రకాల బ్యాంకుల్లో ఒక్కొక్కళ్ళ పేరున రెండు, మూడు, నాలుగు తీసుకున్నారు. దీనికి సిస్టమ్ ఏంటంటే ఫస్ట్ వివిఏ తీర్మానం, తర్వాత సీసీ ఫైల్ మూవ్ చేయడం, తర్వాత ఏపీఎం క్లియర్ చేయడం. ఏపీఎం అన్నది మండలానికి హెడ్. కింది స్థాయిలో కానీ పేపర్ వర్క్ కానీ ఒక లోన్ వెళ్తున్నాయా, నాలుగు లోన్లు వెళ్తున్నాయా, ఐదు లోన్లు వెళ్తున్నాయా చూసుకోవాల్సిన బాధ్యత ఆఫీసర్. ఈ ఆఫీసరే ఆ టైంలో ఎవరైతే ఆఫీసర్ ఉన్నారో ఆఫీసర్ మీద ఎంక్వైరీ ఉండట్లేదు. ఇప్పుడు ఆఫీసర్ కూడా మన మండలంలోనే పనిచేస్తుంది, గొల్లప్రోలు మండలంలో. అంటే ఈ పద్నాలుగు కోట్లు ఈ పేదవాళ్ళు ఎక్కడి నుంచి తెస్తారో కడతారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారు మీ ప్రభుత్వంలో ఇటువంటి అవినీతులు జరుగుతుంటే ఈవేళ పేదవాళ్ళు ఇన్ని కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చి కడతారు జగన్మోహన్ రెడ్డి గారు? ఈవేళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో నీతి నిజాయితీతో పనిచేస్తూ ఉంది. వాళ్ళు వీళ్ళందరికీ న్యాయం చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కన్సల్ట్ ఆఫీసర్స్ ఎవరు ఎంక్వైరీ చేయాలి, సిఐడి ఎంక్వైరీ చేయించాలి. ఇది ఒక్క పిఠాపురానికి ఒక మండలానికి సంబంధించింది కాదు. నేను అడిగితే ఇది డిమో ప్రాజెక్టు కింద తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల కోట్ల అవినీతి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో డ్వాక్రా గ్రూపుల్లో ఒక్కొక్కరి పేరుని నాలుగు, ఐదు, ఆరు, ఏడు తీసుకుని ఉండి ఉంటారు నూటికి నైంటీ నైన్ పర్సెంట్. అధికారులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇది దర్యాప్తు చేసి జగన్మోహన్ రెడ్డి యొక్క అవినీతి అంటే డ్వాక్రా మహిళలు, డ్వాక్రా చెల్లెములు ఈ గ్రూపులు పెట్టింది చంద్రబాబు నాయుడు.
అటువంటి పేదవాళ్ళకి అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. వేళ నీ హయాంలో జరిగిన స్కామ్లు ఇవన్నీ కూడా మేము వచ్చి రెండు నెలలు అయింది, ఇప్పుడు లోన్లు ఇవ్వలేదు మేము. అంచేత తక్షణం ప్రభుత్వం దీని మీద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఈ డ్వాక్రా సంఘాలు ఏదైతే లోన్స్ తీసుకున్నాయో ఆ కనెక్టెడ్ ఏపీఎంలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒకే లోన్ ఇచ్చి నిజాయితీగా పనిచేసిన వాళ్ళకి సన్మానం చేసి దండేద్దాం. ఇప్పుడు ఏదైతే ఉందో ఇక్కడున్న ఆ రోజుల్లో ఉన్న ఏపీఎంలు కానీ సీసీలు కానీ ఒక్కొక్కరి పైన ఐదు ఆరు తీసుకుని డబ్బులు పక్కదారి పట్టించిన వాళ్ళందరికీ కూడా డబ్బులు రికవరీ చేయించి వాళ్ళు క్రిమినల్ కేసులు పెట్టి లోపల వేయవలసిన బాధ్యత ప్రభుత్వాన్ని ఉంది. ఎందుకంటే పేదవాళ్ళు, చదువురాని వాళ్ళు, వీరందరూ ఏం ఆలోచన చేశారంటే జగన్మోహన్ రెడ్డి వచ్చి డ్వాక్రా రుణాలు రద్దు చేస్తాడు కాబట్టి మనం ముందే ఈ స్కామ్ చేస్తే డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉండదు అని చేత ఉంటుందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా స్కామ్ జరిగిందని నా యొక్క అనుమానం. మీరు ఎంక్వైరీ చేస్తే నిజంగా కూడా జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడో ఉన్న ఒక పిఠాపురంలోనే ఒక గ్రామంలోనే పద్నాలుగు కోట్ల అవినీతి జరిగిందంటే మీరందరూ ఆలోచించవలసిన అవసరం ఉంది. అది ఈవేళ బ్యాంకు నోటీసులు వచ్చినాయి, ఎవరు కడతారు? జగన్మోహన్ రెడ్డి కడతాడా? ఎవరు కడతారు? ఆ రోజు సంబంధిత అధికారుల ఆలోచనతో జరిగిన స్కామ్ ఇది. అప్పుడున్న ఏపీఎంలు కానీ, అప్పుడున్న డిఆర్డిఏ పీడీలు కానీ వీళ్ళందరూ ఏపీఎం తప్పు చేస్తే పీడీ రికవరీ చేయాలి, పీడీ మానిటర్ చేయాలి, ఎన్ని లోన్లు వెళ్తున్నాయి, ఎంత వెళ్తున్నాయి, ఇంత బడ్జెట్ ఎందుకు వస్తుందో గ్రామానికని ఆలోచన ఉండాలి కదా. ఒక చిన్న గ్రామానికి పదిహేను వందలు పదమూడు వందలు ఓట్లున్న గ్రామాలకి, పన్నెండు వందల ఓట్లున్న గ్రామానికి పద్నాలుగు కోట్ల అవినీతి అంటే అధికారులు ఏం చేస్తున్నారు ఆ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు? అంటే ఇదంతా కూడా అప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులు ప్రభుత్వం కలిసి చేసిన అవినీతి ఇది. అంచేత దీని మీద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను ఈ రిప్రజెంటేషన్ ఇస్తున్నాను. నేను ఇచ్చి వీటి మీద సమగ్ర దర్యాప్తు రాష్ట్ర వ్యాప్తంగా చేయించాలి. ఎంచేతంటే వీళ్ళందరూ పేదవాళ్ళు, దళిత మహిళలు, బీసీ మహిళలు, ఎక్కువ డ్వాక్రా సంఘాలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పెట్టారో అప్పటి నుంచి నిలబడి చేసుకున్న వాళ్ళు, వీళ్ళందరికీ నిద్రాహారాలు లేకుండా భయభ్రాంతులతో వీళ్ళందరూ ఉన్నారు. దయచేసి తక్షణం వీళ్ళ మీద సిఐడి, విజిలెన్స్ ఎంక్వైరీ ఈ డిపార్ట్మెంట్లో ఇక్కడే చేయడం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వందల కోట్ల స్కాము జగన్మోహన్ రెడ్డి పరిపాలన జరిగింది. అంచేత ఆ సమయంలో ఉన్న ఈ కనెక్టెడ్ డిపార్ట్మెంట్ అందరూ అధికారుల మీద కూడా దర్యాప్తు చేసి నిజాయితీగా ఉన్న వాళ్ళని గౌరవిద్దాం, కాళ్ళు కడుక్కొని నీళ్ళు నెత్తి మీద వేసుకుందాం. అవినీతి అధికారులను ఏం చేయాలన్నది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. పేదవాళ్ళ మట్టుకి డబ్బులు కట్టలేని పరిస్థితి, వాళ్ళకి తెలియదు, ఇది వాళ్ళు సంతకాలు పెట్టలేదు, ఎలా జరిగిందో అని చెప్పి టోటల్గా రివ్యూ చేసి క్రిమినల్ కేసులు పెట్టి డబ్బు రిఫండ్ చేసి బ్యాంకు లోన్ తీర్చాలి. ఇందులో బ్యాంక్ అధికారులకు పాత్ర కూడా ఉంటుందని నా యొక్క ఆలోచన. ఆ బ్యాంకర్స్ బ్యాంకర్స్ మీద కూడా సెంట్రల్ గవర్నమెంట్కి రాసి వాళ్ళని వీళ్ళని లింక్ చేసి మరి విచారణ చేస్తే చాలా పేద మహిళలందరూ కూడా ఇబ్బందుల్లోంచి బయటపడతారని చెప్పి తెలియజేస్తూ, మరి వీళ్ళందరి యొక్క సమాధానం బ్యాంకర్స్ అప్పుడున్న ఏపీఎం చెప్పాలి. రెండు మూడు రోజులు చూస్తాం, నాలుగో రోజు మేమే కూడా క్రిమినల్ కేసులు పెట్టే పరిస్థితి స్టేషన్లో వస్తుందని కూడా మేము తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.